హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల క్యాబినెట్ ఆమోదం అయితే ఒక కీలకము అనగా రైతుల క్యాబినెట్. ఇక లక్ష రూపాయలు కూడా రైతుల అకౌంట్లో అయితే జమ చేయనున్నట్లయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇది కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ వీడియోలోని సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరూ కూడా మేలు చేకూరుస్తామంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఓ ప్రకటన అయితే చేసిందండి. అది కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తున్నట్లు డబ్బులను విడుదల చేసి రికార్డు అనేది సృష్టించిందండి. ఇప్పటికే రైతులకు మేలు చేకూరుస్తామన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకంలో హామీలో భాగంగా అన్నదాతల సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి పథకానికి సంవత్సరానికి ఒక్కో రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని అయితే తెలియజేయడమే జరి జరిగిందండి. అటవీ శాఖ భూములకు కానీ, దేవాదాయ భూములకు కానీ, ఇది సాగు చేసే రైతులకు కానీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని అయితే గతంలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించి విడుదల క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ విడుదల కోసం చర్చలు అయితే జరగడం అయితే జరిగినాయండి. కానీ మనకు అధికార ప్రకటన చేయడం అయితే లేదు. ఈ విషయాన్ని కూడా జోక్యంగా ఉంచడం జరగద్దండి. సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రతి ఒక్క రైతుకు విడుదల చేయాలని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇది మార్చి ముప్పై ఒకటి తారీఖు తారీఖు కల్లా ఈ విడుదల అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం గారు. అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తాము అని కూడా ఇంకా వెల్లడించడం వెల్లడించడం అయితే జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో రైతులకు పంట పెట్టుబడి అందించాలన్న రైతులకు ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అనేది వాళ్ళకు ఆర్థిక సాయం కోసం విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు. పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ పద్దెనిమిదో విడత అనేది విడుదల చేశారండి. కానీ ఇప్పుడు పంతొమ్మిదో విడతల మార్చి ముప్పై ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు వరకు ఈ పంతొమ్మిదో విడత అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగిందని మన సీఎం గారు. ఇలా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్నట్లంటే మీరు ఈ ప్రభుత్వం నుంచి విడుదల అయ్యే ప్రతి పథకానికి కూడా మీరు అర్హులుగా ఉంటారండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ కంపల్సరిగా చేయించుకోవాలని అయితే సీఎం గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇలా గవర్నమెంట్ నుంచి కొత్త కొత్త వీడియోస్ నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం. Bye friends.